హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎక్కువగా టైం లేదండి, అందుకోసం అని చెప్పి సింపుల్గా చేసుకునే రెండు రకాల స్నాక్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. 5 నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి బయట కొన్న ఆలు చిప్స్ అండి, వీటిని వేయిస్తున్నాను. సాయంత్రం పూట తినడానికి స్నాక్స్ ఏం లేవని చెప్పి ఇలా ఆలు చిప్స్ వేయిస్తున్నానండి. వీటికి తోడు కొద్దిగా కార్న్ఫ్లెక్స్ కూడా వేయిస్తున్నాను. ఇవి కావాలంటే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే బయట కొన్నవండి, ఇవి ఉన్నాయి కదా అని చెప్పి వీటిని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేయగానే చక్కగా పువ్వుల్లా పైకి తేలిపోతాయి. వీటికి తోడు ఇగో కొద్దిగా మక్కటుకులండి, అదే కార్న్ఫ్లెక్స్ అంటాం కదా, వీటిని కూడా తీసుకున్నాను. ఇవి కూడా వేయించేసుకుని ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి, తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా అని ఇవైతే చేస్తున్నాను అనమాట. ఇలా వేయించేసి ఇలా బౌల్లోకి వేసేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఒక చారెడు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు వేసి వీటిని కూడా వేయించేసుకుని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇలా మిక్చర్ కింద కలిపేస్తానండి దీన్ని. బాగుంటుంది ఈవినింగ్ టైంలో చక్కగా స్నాక్స్ లాగా తినడానికి, పిల్లలకి స్కూల్లో బాక్సులకి పెట్టడానికి కూడాను, స్నాక్ బాక్సుల్లో పెట్టడానికి. దీంట్లోకి కాస్త కారం, ఉప్పు, అలాగే మ్యాగీ మసాలా వేస్తున్నానండి. ఈ మ్యాగీ మసాలా వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇవి వేసి మొత్తం ఒకసారి పైకి కిందకి కలిపేసుకోవాలి అంతా వీటికి పట్టేటట్టు. అంతేనండి, చక్కగా ఒక 5 నిమిషాల్లో ఈ స్నాక్స్ మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని డబ్బాలో స్టోర్ చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే స్వీట్ తయారు చేస్తున్నాను. నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీనికి సరిపడగా బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం తురిమేసి పెట్టుకున్నాను. చిమ్లీ ఉండలు తయారు చేస్తున్నానండి నేను. ఈ రెండు కలిపేసి మిక్సీ పట్టేసుకున్నామంటే, ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నామంటే చక్కగా ఇలా పొడి కింద రెడీ అయిపోతుంది. దీన్ని ఒకసారి కలిపేసుకుని ఉండల కింద చుట్టేసుకుంటే చిమ్లీ ఉండలు రెడీ అయిపోతాయండి. ఎక్కువ టైం పట్టదు, మనకి ఎక్కువ శ్రమ అనిపించదు. అలాగే పిల్లలకి పెట్టినా కూడా బలమేనండి ఇవి. మంచిగా కాల్షియం అది కూడా ఎక్కువగా ఉంటుంది కదా నువ్వుల్లోనూ. ఇలా ఉండలు చేసి పెట్టుకుంటే అంటే ఎక్కువగా నిల్వ ఉండవనుకోండి ఒక 2-3 రోజులు. దానికి తగ్గట్టుగానే నేను కొంచెం కొంచెం ప్రిపేర్ చేశాను ఇవి రెండింటిని. ఇలా ఉండలు చుట్టేసుకుని పెట్టుకుంటే చక్కగా రెండు రకాల స్నాక్స్ రెడీ అయిపోయినాయి. ఎక్కువ టైం పట్టలేదు కదండి, ఒక 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఎక్కువగా టైం లేనప్పుడు, ఏదైనా ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా ఉండే స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేస్తానండి, ఈజీగా చేసేసుకోవచ్చు అని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.